క్యాట్ అయితే మెడ దగ్గర ఉంటుంది. ఇప్పుడు రేస్ కుక్కలు ఎక్కడ జనరలీ కిల్ ఎలా ఉంటుంది? లార్జ్ టైగర్ are leopard ఉంటే కడుపు దగ్గర నుంచి తినడం స్టార్ట్ పెడుతుంది. సో అది మీకు ఒక sign. Okay, so open areas అలాంటి ఏరియా మంచి వుల్ఫ్ హ్యాబిటాటా సో ఉంటుంది. అనంతపూర్ వాళ్ళకి తెలుసు ఉంటుంది కదా. సో ఇదేంటి ఇప్పుడు నాలుగు కుక్క రకాలు ఉన్నాయి, ఆ నాలుగు చెప్పండి ఎవరన్నా.
See, ఇదో ఒక్కసారి మీకు చూపాలి కదా అదేంటని. ఇప్పుడు నాలుగో పిక్చర్ లో చూపించినది ఏంటది? లెఫ్ట్ మోస్ట్ కింద జాకల్.
సో ఇది ఈ ఎక్సెస్ మనము ఇప్పుడు చెస్ బేసిక్ మూవ్స్ తెలియకుండా మనం చెస్ ఆడలేం కదా. ఇది ఇలా మూవ్ అవుతుంది, అది ఐడెంటిఫికేషన్ ఉంటేనే మనం ఎస్టిమేషన్ చేయగలుగుతాం. అందరికి చెప్పండి, అందరికి తెలుసు కదా ఎలుగుబంటి, అందరికి తెలుసు కదా. ఓకే, ఇది కాకుండా ఇంకేమున్నాయి కుక్కలు? ఇప్పుడు మనం వైల్డ్ డాగ్ ఇది, ఓకే, రేస్ కుక్క అది.
జకాల్లో వైల్డ్ డాగ్, వుల్ఫ్, జకాల్, ఈ మూడిటిలో ఏది చిన్నది? అంటే మీరందరూ ఇక్కడ నుంచి అక్కడ తిరుపతి జూ వరకు వెళ్ళాలి, అక్కడ ఉన్నాయి అన్ని. ఒకసారి ఐడెంటిఫై చేయాలంటే మనం నేరు నేరుగా ఒకసారి చూసి పరిచయం ఉంటే కదా. సో ఇక్కడ నుంచి అందరూ ట్రైనింగ్ అయిన తర్వాత జూ వరకు వెళ్ళి వీటిని అన్ని ఒకసారి చూసుకుని మీ ప్లేస్కి వెళ్ళిపోండి. ఓకే, ఎందుకంటే రెండు సార్లు చూ- చూపించి అడిగినా మళ్ళీ కన్ఫ్యూజన్ వస్తున్నాయి ఏంటి అని.
ఓకే, ఇప్పుడు ఫిజికల్గా డోల్ చూస్తే colour, ear shape, tail shape అలాంటివి చెప్పండి, అదే కదా మీరు గుర్తు పెట్టుకునేది డైరెక్ట్ కనిపిస్తుంది.
దోల్ అంటే మీరు ట్రైన్లో ఉండేటప్పుడు దోల్ కూడా ముందుకు పరిగెత్తు పో పోతూ ఉంటుంది. అంటే మోస్ట్లీ మీరు చూడాల్సిన దాని టెయిల్.
టే టేల్ వుల్ఫ్కి ఏముంది ట్రేట్? దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటో చెప్పండి నాకు. జాకల్కి వుల్ఫ్కి
Bigger size
height, ఇంకా ఫర్ కలర్ చెప్పండి నాకు. ఫర్ ఏది?
light grey ఉంటుంది సార్.
వుల్ఫ్ చాలా లైట్ గ్రే ఉంటుంది, జాకల్
గ్రే ఉంటుంది. దానికి డార్క్
డార్క్ ఉంటుంది. ఇది మనకు బ్యాక్లో ఇక్కడ ఇలా గ్రే కలర్ వస్తుంది, ఇలా పైన ఉంటుంది కదా స్పైనల్ కార్డ్ దగ్గర గ్రే కలర్లో ఉంటుంది. సో ఇది మనకు లాస్ట్ టైం చేసిన ఫిజికల్ ఫామ్. ఓకే, ఇదే ఫామ్ని వాళ్ళు ఇప్పుడు యాప్లో పెట్టారంతే, డేటాలో ఏం డిఫరెన్స్ లేదు. ఇది మీరు రాసేది యాప్లో ఎంటర్ చేస్తున్నారు. మీ లైఫ్ కొంచెం యాక్చువల్లీ ఈజీ చేసేసారు. మీరు రాసేదాన్ని బట్టి డ్రాప్ డౌన్ ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు మనం ఇక్కడ జీపీఎస్ లొకేషన్ లాస్ట్ టైం మనం దీని మీద గంట సేపు డిస్కస్ చేసాం. డిగ్రీ మినిట్ సెకండ్స్ ఏంటి, డిగ్రీ డెసిమల్స్ ఏంటి, దాని మీద వన్ అవర్ మనం మాట్లాడాం. ఇప్పుడు ఇదంతా మీకు అవసరం లేదు. జీపీఎస్ ఆటోమేటిక్గా జీపీఎస్ లొకేషన్ తీసుకుంటుంది. సో మీకు అక్కడ వర్క్ తగ్గిపోయింది. సైన్ టైప్, మనకు సైన్ టైప్లో లాస్ట్ టైం కూడా మనము రేక్ మార్క్ అంటే ఏంటి, స్క్రాచ్ మార్క్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా డిస్కస్ చేసాం. సో మీకు అక్కడ వాళ్ళు డ్రాప్ డౌన్ ఇచ్చేస్తారు, ఇవి ఇవి ఆప్షన్స్ అని, మీరు దాంట్లో సెలెక్ట్ చేయాలి. లాస్ట్ టైం మీరు ఇక్కడ కింద చిన్న టెక్స్ట్లో చదివి అది రాయడానికి ట్రై చేశారు. సో ఇప్పుడు దీంట్లో కూడా మీకు డైరెక్ట్గా డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేస్తే సరిపోతుంది. సో అందుకే మనం ఈ ఫామ్ నెంబర్స్ గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఫామ్ నెంబర్ వన్ దేనికి వాడతాం మనం? ట్రయల్ పాత్కి ఫామ్ వన్ ఉంటుంది. సో ట్రయల్ పాత్లో ఓన్లీ యానిమల్ సైన్స్ రికార్డ్ చేస్తాం. ఏ యానిమల్స్?
కార్నివోర్స్ అండ్ మెగా హెర్బివోర్స్
ఇప్పుడు స్పా నేను ఇప్పుడు సాంబార్ కనిపించింది నాకు
తీసుకోము సార్.
దీంట్లో, అంటే సాంబార్ ప్రే కాబట్టి. సో ఇది మీరు మొత్తంగా బ్రాడ్గా మీరు ఆలోచించండి, tiger co predator and prey. Okay, ఇప్పుడు దానికి ప్రే అన్నారు, దాన్ని స్మాల్ హర్బివర్స్ అనలేదు. సో కంప్లీట్లీ టైగర్ సెంట్రిక్ ఇది. ఓకే, టైగర్తో దీనికి సంబంధం ఏంటి అంటే దీనికి కోఆపరేటర్ ఇది, టైగర్కో దీనికి సంబంధం ఏంటి, ఇది tiger prey. So completely tiger రిలేటెడే మాట్లాడుతున్నాం మనం అని అజంప్షన్స్ దాన్ని సపరేట్ ఎస్టిమేషన్ తీసుకుంటున్నాం. సో ఈ ఫామ్ ఎక్స్ప్లెయిన్ చేయమంటారా? ఎవరైనా చెప్పండి ఏం రికార్డ్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నడుస్తున్నాను, నాకు ఒక కుక్కది సైన్ కనిపించింది, ఏం చేయాలి? అది కుక్క అని తెలుసు కానీ ఏ కుక్కో తెలియదు నాకు, ఏం చేయాలి మనం?
ఓకే, ఫోటో తీస్తాం. అంటే కుక్క అంటే మీరు ఫస్టే నాకు రాదు అని రిమార్క్స్లో రాయొద్దు, ఫస్ట్ ట్రై చేయండి అది డోలా అని కనుక్కోవడానికి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను వైల్డ్ డాగ్ రేస్ కుక్క అని ఐడెంటిఫై చేశాను అది. సో ఫోటోగ్రాఫ్ తీస్తాం. ఓకే, దాని తర్వాత ఇప్పుడు టైం, టైం అంటే ఏం రాయాలి ఇప్పుడు?
స్పాటెడ్ టైమ్స్
ఇప్పుడు ఇక్కడ ఏం రాయాలి నేను ఈ టైం కాలంలో?
మనం ఏ టైంలో చూసామో
మీకు పగ్ మార్కా పా మార్కా? అది
పద్మార్కే
పగ్ మార్క్. ఎలా తెలుసు మీకు పగ్ మార్క్ అని? సో ఫస్ట్ మీకు పగ్ మార్క్కి పా మార్క్కి ఎలా ఉంటుందో, జనరల్లీ లేప్ పిల్లిలది అయితే కొంచెం బ్రాడ్గా ఉంటుంది కాలు, ఓకే, కుక్కలది అయితే కొంచెం నేరోగా ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఇప్పుడు టైగర్ హంట్ చేసినప్పుడు ఎప్పుడు గోర్లు బయట ఉంటాయా? హంట్ చేసేటప్పుడే దానికి ఆ ఆప్షన్ ఉంది బయటికి తెచ్చి హంట్ చేయడానికి. సో అదొక గుర్తు మీకు. కుక్కలకైతే ఎప్పుడు దాని గోర్లు బయటే ఉంటాయి. సో జనరలీ కుక్కది పామార్క్ పడినప్పుడు చిన్న రౌండ్గా పామార్క్ ముందు ఉంటుంది గోరుది. సో అదొక ఐడెంటిఫికేషన్. జనరలీ ఇలా బ్రాడ్గా ఉంటుంది. టైగర్ది లెపర్ది అయితే కొంచెం బ్రాడ్గా సర్క్యులర్ షేప్లో ఉంటుంది. కుక్కదైతే కొంచెం రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు ఇది పగ్మార్కా పామార్కా? ఇది కూడా పగ్మార్కే. సో నేను పామార్క్. ఇప్పుడు ఇది ఇది ఏ యానిమల్ది?
Sloth bear sir.
Sloth బేర్ది అందరికి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. సో ఇది స్లాత్ బేర్ది. ఇప్పుడు ఇది చెప్పండి ఏ యానిమల్దో నాకు చెప్పాలి, లేకుంటే మళ్ళీ ఎక్సర్సైజ్ కష్టం మీకు. ఇక్కడ మూడు యానిమల్స్ ఉన్నాయా? ఫస్ట్ ఇక్కడ మూడు యానిమల్స్ దా, ఇది రెండు యానిమల్స్ దా? త్రీ డిఫరెంట్ యానిమల్సా, టూ డిఫరెంట్ యానిమల్సా, సేమ్ యానిమల్ దా?
Three three
two different అన్నారు కొంతమంది, త్రీ అన్నారు. ఓకే చెప్పండి ఇప్పుడు మీకు అది కనిపించింది ఫస్ట్ ట్రైల్లో వైటిష్ కలర్ ఉంది, ఏ జంతువు అయి ఉండొచ్చు? ఏది? ఓకే, వైటిష్ కలర్ ఎప్పుడు వస్తుంది? ఇంకా సో జనరలీ మీకు లెపర్డ్స్ క్యాట్స్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత వైటిష్ కలర్ వచ్చేస్తుంది. సో అందుకే అది లెపర్డ్ది ఫస్ట్ది. ప్లస్ సైజు దాని డయామీటర్ బట్టి జనరల్లీ ఇప్పుడు టైగర్ పెద్దదా లెపర్డ్ పెద్దదా? టైగర్స్ పెద్ద ఉంటాయి, అలా ఏం కాదు, కొంచెం మీడియం ఏజ్డ్ టైగర్ లెపర్డ్ సేమే ఉంటుంది. సో అలా బ్లాంకెట్గా చెప్పలేము. అడల్ట్ టైగర్ అడల్ట్ లెపర్డ్ కంటే పెద్దది. ఓకే, సో కొంచెం మిడిల్ ఏజ్డ్ టైగర్ లెపర్డ్ ఒకే సైజు ఉంటాయి. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో జనరలీ ఇది అంతా చెప్తే వచ్చేది కాదు, మీరు తిరిగి మీరు చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. నేను డిస్క్రైబ్ కూడా చేయలేను, మీకు ఇన్స్టింక్టివ్లీ తెలిసిపోతుంది లెపర్డ్దా టైగర్దా. సో ఇప్పుడు ఈ సెకండ్ ఏంటి? అది స్లాత్ బేరా? ఓకే, ఇది ఇది స్లాత్ బేర్. సో అది యాక్చువల్లీ టైగర్ది అది. సో అది ఎందుకు నాకు తెలుసు అది స్లాత్ బేర్లా ఉందని, కానీ అది యాక్చువల్ టైగర్ది. సో ఓన్లీ మీరు లుక్స్ బట్టి వెళ్ళకండి. ఫర్ ఎగ్జాంపుల్ అది స్కాట్ కనిపించింది, మీకు కొంచెం వెట్గా అనిపించింది. ఓకే, జనరల్లీ స్లాత్ బేర్ది క్లియర్ షేప్ ఉంటుంది, ఎక్కువ వెట్ ఉండదు, డ్రై ఉంటుంది. సో అది మీరు కొంచెం ఇలా డిసెక్ట్ చేస్తే పుల్లతో మీకు దాంట్లో హెయిర్స్ కనిపిస్తాయి, స్పాటెడ్ డియర్ హెయిర్ ఏదో కనిపిస్తుంది. అప్పుడు ఆబ్వియస్లీ అది స్లాత్ బేర్ కాదు కదా. ఫస్ట్ అదేంటది పిక్చర్ ట్రైల్ మీదే ఉంది.
నమస్కారం అండి. నా పేరు యశోద. నేను conservator of forest, Anantapuram circle. మనకి ఆల్ ఇండియా లెవెల్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్ అనేది జరుగుతాయి. అంటే ఇది మన కంట్రీలో ఆరోసారి జరగబోయే సైకిల్. ఇది ఎవ్రీ ఫోర్ ఇయర్స్లో ఒకసారి జరుగుతాయి. అంటే టైగర్ ఎస్టిమేషన్లో ఏంటంటే టైగర్ ఒకటే కాకుండా టైగర్తో పాటు మిగతా కో ప్రిడేటర్స్ అంటాము, టైగర్ లాగే ఉండే లెపర్డ్, స్లాత్ బేర్ అలాంటి అన్ని అనిమల్స్ని మనం అసెస్ చేస్తాము. దానితో పాటు టైగర్ టైగర్ అలాగే కో ప్రిడేటర్స్కి కావాల్సిన ప్రే స్పీషీస్ అంటాం. సో హెర్బివోరస్ స్పీషీస్ అన్నిటిని కూడా అసెస్ చేయడం జరుగుతుంది. ఈ ఒక ఎక్సర్సైజ్లో మన అనంతపురం సర్కిల్లో ఉండే అనంతపురం, సత్యసాయి అండ్ చిత్తూరు రావడం అయింది. వాళ్ళకి అందరికీ ఈ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఒక సిక్స్ డేస్ లేకపోతే ఎయిట్ డేస్లో ఉండే ఒక ప్రోటోకాల్ డిసెంబర్ ఫస్ట్ నుంచి మొదలవుతాయి. దానిలో వాళ్ళ ప్రతి ఒక్క బీట్లో ట్రాన్సెక్ట్ లైన్ అనేది తయారు చేయడం జరిగింది. అలాగే ట్రైల్స్ అంటాము, ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్లో ఉండే ట్రైల్స్లో వాళ్ళు ఒక రోజు ఒక ట్రైల్లో నడుస్తాము, ఇంకొక రోజు నెక్స్ట్ ట్రైల్లో నడుస్తాము. ట్రాన్సెక్ట్ అనేది కూడా మూడు రోజులు ఒకే ట్రాన్సెక్ట్లో నడుస్తారు. అక్కడ సైన్స్, అనిమల్స్కి సంబంధించిన సైన్స్, వాటి డగ్ డంగ్, పెల్లెట్స్ ఇవన్నీ కూడా రికార్డ్ చేయడం అవుతాయి. అలాగే ట్రాన్సెక్ట్లో నడుస్తూ డైరెక్ట్ సైటింగ్ అనిమల్ని కనిపించిన డేటా అనేది ఎం స్ట్రైప్ యాప్లో రికార్డ్ చేస్తూ ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఎన్టీసీఈకి సబ్మిట్ చేయడం అవుతాయి మన స్టేట్ నుంచి.